రాష్ట్ర మంత్రివర్యులు నారాయణ సార్ గారికి, అదేవిధంగా state Waqf board chairman Haji Abdul Aziz గారికి, అదేవిధంగా మన రూరల్ ఇన్ఛార్జ్ గిరిధర్ అన్న గారికి, రూప్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా మన వివిఆర్ గారికి, అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు భారతదేశంలో మనం చూస్తున్నాం, ఎక్కడ పోయినా కానీ కులాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద, నీ కులం అది, నా కులం ఇది, నువ్వు తెలంగాణ, నాది ఆంధ్ర, నువ్వు కర్ణాటక అని చెప్పి భేదాభిప్రాయాలు, కులాల మతాల మధ్య తారతమ్యాలు మనం చూస్తున్నాం. కానీ భారతదేశానికి ప్రపంచ దేశాల్లో గుర్తింపు ఒకటే. ఎందుకంటే అన్ని కులాలు అన్ని మతాలు కలిసి అన్నతమ్ముల్లాగా జీవించే ప్రాంతాన్ని భారతదేశం అంటారు. ఈ భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ పోయినా కానీ భిన్న కులాలు రకరకాల వాళ్ళ మత విశ్వాసాలు ఉన్నా కానీ ఎక్కడ కూడా గొడవలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అది ఒక భారతదేశంలోనే. అటువంటి ప్రశాంతతకు, మత సామరస్యానికి, సర్వమత సమానత్వానికి భారతదేశంలో ఏదైనా వేదిక ఉందంటే అది బారాషాహిద్ దర్గా అని మేము గర్వంగా చెప్పుకోవచ్చు. అటువంటి సర్వమత సమానత్వ వేదికకు సేవ చేసే అవకాశం భగవంతుడు ఎవరైతే ఆ భగవంతుడు ఇష్టపడతాడో అటువంటి వ్యక్తులకి కల్పిస్తాడు. అందులో మన నారాయణ సార్ గారి పేరు, అదేవిధంగా మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరు చెప్పుకోవాలి. గతంలో సార్ చెప్పినట్లు లారీలు, బస్సులు, అదేవిధంగా అంబులెన్స్లు శవాలను తీసుకొని పోయి వేసేసిన తర్వాత తీసుకొని వచ్చి చెరువులో కడుక్కునే పరిస్థితి ఉండింది. ఆ రోజు మన హాజీ అబ్దుల్ అజీజ్ గారు నెల్లూరు మేయర్ లాగుండారు, నారాయణ సార్ మున్సిపల్ కార్పొరేషన్ మంత్రి లాగుండారు. ఆ రోజు ఇరవై ఒక్క కోట్లు ఖర్చు పెట్టి నాకు చాలా బాగా బాగా గుర్తుంది. ఆ ఘాట్ పనులు చేసేటప్పుడు మేము కూడా అడ్డుపడ్డాం, అక్కడ ఏం చేసేస్తారో అసలు ఏం చేస్తారు వాళ్ళని చెప్పి. ఆ తర్వాత అది చేసిన తర్వాత సార్ మాకు అదే చెప్పారు, ఏ విధంగా అయితే పుష్కరాలు, అప్పుడు పుష్కరాలు జరిగి కొత్త అనుకుంటాను, లేదా ఇది చేసిన తర్వాత పుష్కరాలు చేశారో నాకైతే కరెక్ట్గా గుర్తులేదు, కానీ చాలా బ్రహ్మాండంగా చేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవస్థానానికి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా, మసీద్కి వెళ్ళినా, దర్గాకు వెళ్ళినా ఆ సాంప్రదాయాలు చాలా ఉంటాయి. ఆ సున్నితమైన సాంప్రదాయాలను ఎవరైనా కానీ కలిపెట్టామనుకోండి, దానికి మూల్యం చాలా ఎక్కువ చెల్లించుకోవాల్సి వస్తుంది. అటువంటి సాంప్రదాయబద్ధమైన పవిత్రంగా చేసే రొట్టెల పండగకు ఆ మురికి నీళ్ళలో రొట్టెలు మార్చుకొని వాళ్ళకి ఆరోగ్యాలు ఏదో వాళ్ళు కోరికలు తీర్చుకోవడానికి రొట్టెలు మార్చుకొని తిన్న తర్వాత ఆరోగ్యం చెడిపోయే పరిస్థితి ఉండకూడదని ఒక ఆలోచనతో ఆ ఘాట్ల నిర్మాణం చేసినారు. ఆ చేసిన తర్వాత ఈ బారాషాహిద్ దర్గా పరిస్థితి ఆ పని చేసేసారు. దాని తర్వాత వెళ్ళిపోయారు, వేరే ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత శ్రీధర్ రెడ్డి గారు దర్గాని అభివృద్ధి చేయడానికి ఏ విధంగా పోరాటం చేశారు, ఒక సందర్భంలో బారాషాహిద్ దర్గా అభివృద్ధి గురించి జగన్మోహన్ రెడ్డితోనే తగు వేసుకుని బయటకు వచ్చేసారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కృష్ణార్జునులాగా నారాయణ సారు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈ సర్వమత సమానత్వానికి వేదికైన బారాషాహిద్ దర్గాకు వాళ్ళు చేస్తున్న అభివృద్ధిని మనమందరం కూడా ప్రశంసించాలా.
పోలీసు వాడు భోజనం
అదేవిధంగా నేను సార్కి ఒకటే కోరుకుంటున్నా, సార్ అబూబకర్ గారు చెప్పినట్లు ఖచ్చితంగా ఏదైతే ఆ షాపులు ఏదైతే ఉన్నాయో ఆ షాప్ కొట్టు వచ్చి పన్నెండు అడుగులు ఉంటుంది, దాని ముందర సన్సెట్లు వచ్చి నలభై అడుగులు వేసి ఆక్రమించుకొని ఉన్నారు.
పోలీసు వాళ్ళ భోజనం మున్సిపాలిటీ పోలీసు వస్తారు కదా, తప్పట్లేదు. యాభై లక్షలు ఇచ్చారు కదా, చాలా లక్షలు సెట్ ఏం పండగ అప్పటి నుంచి పండగ
వచ్చే భక్తులకు ఎంత ఇబ్బంది అవుతుందంటే ఆ షాపులు తీయమని నేను చెప్పను, కానీ ఆ షాపుల ముందర ఉన్న ఎంక్రోచ్మెంట్ దాన్ని తీసేస్తే ఒక ఐదు ఆరు వేల మంది అక్కడ ఉంటారు.
క్లోజర్ క్లోజర్ రూట్ మూడు చోట్ల వేసినట్టున్నారు, మూడు చోట్ల.
ఎందుకంటే ఆ షాప్స్ ఎక్కడ వస్తాయి, ఎక్కడైతే బ్యారికేడ్స్ ఉంటాయో అదే ప్రాంతంలో ఆ షాప్స్ వస్తున్నాయి. అజీజ్ భాయ్ సార్, సార్ ఇది వినండి సార్, ఆ షాపులు ఏదైతే ఉన్నాయో ఆ షాపుల ముందర ఎంక్రోచ్మెంట్ షాపులు తీయబాకండి, దాని ముందర ఉన్న ఎంక్రోచ్మెంట్ దాన్ని తీసేస్తే అక్కడ బ్యారికేడ్స్ క్యూస్ వస్తాయి. ఆడోళ్ళు ఎక్కడ నిలబడాలా? ఎవరైనా ఆడోళ్ళే వచ్చిన మహిళలకు మేము రక్షించుకోవాల్సిన బాధ్యత. నెల్లూరులో ఏ ఒక చిన్న తప్పు జరిగినా కానీ భూతద్దంలో చూపించే పరిస్థితి ఇది ఈరోజు మీడియా వాళ్ళకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని చేయాలా. అదేవిధంగా ఏదైతే ఇక్కడ ఐదు పూట్ల నమాజ్ ఏర్పాటు చేస్తారో ఇక్కడ లోపల ఏదైనా ఏసీ లాంటి కానివ్వండి, ఎయిర్ కూలర్స్ కానివ్వండి, అదేవిధంగా మైక్ సెట్, లైటింగు అది కూడా అరేంజ్ చేయించాలా. ఏదైతే దర్గా గంధంకి సంబంధించిన సాంప్రదాయబద్ధంగా ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాల్లో ఎటువంటి వేరే ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆ సాంప్రదాయానికి విఘాతం కలిగించకుండా దాన్ని కాపాడుకుంటూ చేసుకుంటూ మన దేశానికి, మన రాష్ట్రానికి, అదేవిధంగా మన జిల్లాకు, మన రూరల్ నియోజకవర్గానికి మంచి పేరు తీసుకొని వచ్చేటట్టు మనం అందరం కూడా కృషి చేస్తాము. అదేవిధంగా మా కమ్యూనిటీ తరఫున ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కానీ మేము ముందుండి మీకు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా మన నారాయణ సారు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు, అజీజ్ గారి సారథ్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, కార్పొరేషన్ వాళ్ళు కానివ్వండి, ఎక్కడ కూడా ఎటువంటి చిన్న పొరపాటు లోపం లేకుండా ఈ కార్యక్రమానికి విజయవంతం చేసి దేశవ్యాప్తంగా మంచి పేరు తీసుకుని వస్తారని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.